హాయ్ అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. నేను పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా వైజాగ్ రెగ్యులర్గా వస్తూ ఉన్నాను. వందల సార్లు విజిట్ చేశాను. ప్రతిసారి ఏదో ఒక కొత్త విషయం తెలుసుకొని కొత్త పరిచయాలు చేసుకొని ముందుకు సాగుతూ ఉంటా. కానీ ఈసారి ఊహించని విధంగా మనుషుల కంటే కూడా శాశ్వతంగా ఉండేటువంటి ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ని విజిట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. అంబేద్కర్ ఆశయాలతో ఒక ట్రస్ట్గా నేను ఒక విద్యాదానం చేసేటువంటి ఒక సంస్థని విజిట్ చేయడం నాకైతే చాలా థ్రిల్లింగ్గా ఉంది. ఇక్కడే ఉన్న ఈ అంబేద్కర్ మేనేజ్మెంట్ కాలేజీలోను, ఆర్ట్స్ కాలేజీలోను డిగ్రీ విద్యార్థులు అలాగే పీజీ విద్యార్థులు చేరాలని, ఇలాంటి ఆశయంతో ఉన్న విద్యా సంస్థలకి తరచూ మంచి మనుషులు విజిట్ చేస్తూ ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేస్తూ నిర్వహణకి తోడుగా నిలుస్తూ విద్యార్థులను కూడా చేరుస్తూ వీటిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆ ప్రయత్నంలో ఈ పెద్దవారితో నేను ఇక్కడ ఉన్నాను. వీళ్ళు మాకంటే యంగ్గా బిహేవ్ చేస్తున్నారు. వాళ్ళు మాట్లాడుకున్న అన్నీ అబ్జర్వ్ చేస్తే మనం ఇంకా ఎవరిని సపోర్ట్ తీసుకొని దీన్ని స్ట్రెంగ్తెన్ చేద్దాం, ఇంకా బెస్ట్ ఏమి ఇద్దామని ఆలోచిస్తూ ఉండడం నాకు ఆశ్చర్యం కలిగించింది. బహుశా నేనైతే ఇయర్ లాంగ్ ప్రతి చోటకు వెళ్తూ ఉంటాను, చాలామందితో ఇంటరాక్ట్ అవుతూ ఉంటాను, ఎక్కువ వింటూ ఉంటాను. వాళ్ళ డిస్కషన్లో వాళ్ళ ఫ్యామిలీ గ్రోత్ గురించి లేదా వాళ్ళ పర్సనల్ ట్రిప్స్ గురించి, వాళ్ళు పెంచుకునే కుక్క గురించి, వాళ్ళ ఇంటి ముందున్న పూల మొక్క గురించి మాట్లాడుకోవడం విన్నాను. కానీ ఇక్కడ మాత్రం ఇంకా పిల్లలు రావాలి, మనం వాళ్ళకు సక్సెస్ చేయాలి, ఇంకా మెటీరియల్ కొనివ్వాలి, ఇంకా చేయాలి అసలు అనుకో. పెద్ద ఆయన సార్కి సెవెంటీ సిక్స్ ఇయర్స్ అంట, కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది. అలాగే చాలా జాతీయ స్థాయిలో ఎన్నో ఉద్యమాలు చేసి, నేను నిన్న బ్రోచర్ చూశాక తెలిసింది ఎంతో కాలంగా, అంటే మేము పుట్టక ముందు నుంచే ఉద్యమాల్లో ఉన్న పెద్దలు, వీళ్ళ అనుభవాలు, సలహాలు, సూచనలు తప్పకుండా మెరుగైన సమాజానికి రేపటి తరం యువతకైతే ఎంతో ఉపయోగకరం. వైజాగ్ సోషల్ యాక్టివిస్టులు అందరినీ కోరుతున్నాను, మీరు తప్పకుండా ఈ కాలేజ్ విజిట్ చేయాలి. అలాగే అంబేద్కర్ భవన్ కూడా విజిట్ చేసి ఆ భవన్ ఖాళీగా ఉండకూడదు. నిన్న మాటల్లో ఒకరు మాట్లాడుతూ ఫంక్షన్స్ ఎక్కువగా జరుగుతున్న వాటిల్లో ఎక్కువ టైం ఉండదు, ఒక ఆరు నెలలు ఎక్కువ బిజీగా ఉంటుంది, ఒక ఆరు నెలలు అప్పుడప్పుడు కార్యక్రమాలు. కానీ ఆ భవన్ని పూర్తి స్థాయిలో బిజీ బిజీగా ఉంచడం మనందరి కర్తవ్యం. ఎందుకంటే నిలువ నీడలేక రోడ్ల మీద ఉద్యమాలు చేస్తూ ఎక్కడెక్కడో కార్యక్రమాలు చేస్తూ ఇబ్బంది పడుతున్నటువంటి కాలంలో నలభై ఏళ్ల క్రితమే ఒక పెద్ద వ్యవస్థని నిర్మించి వైజాగ్ గుండెకాయ లాంటి ప్రదేశంలో ఇలా ట్రైన్ నుంచి దిగినా, బస్సు కాంప్లెక్స్ నుంచి దిగినా, ఎక్కడి నుంచి వెళ్ళినా సెంటర్ పాయింట్లో ఉన్నది. కాబట్టి నాకు తెలిసి ఉద్యమకారులు లేక సామాజిక కార్యకర్తలు ఆ భవన్ని ఇంకా ఎక్కువ ఉపయోగించుకోవడంలో వెనుకబడ్డారనే భావనతో నేనున్నాను.
మేము కూడా అతి త్వరలోనే అందులో ఒక చారిత్రక సభలని నిర్వహించాలనుకున్నాము. ఇక్కడికి వచ్చేదాకా ఆ సభలు ఎలా ఉండాలి అనే ఒక ప్రాథమిక విషయంతో వచ్చాము. కానీ వచ్చాక ప్రభాకర్ సార్ లాంటి వాళ్ళు, కళ్యాణ్ రావు సార్ లాంటి వాళ్ళు, పెద్దలు నాకు సత్యనారాయణ గారు లాంటి వాళ్ళు,
సత్యనారాయణ గారు సార్, నా జీవన్ బాబు.
ప్రధానంగా ప్రధానంగా ప్రభాకర్ సార్, కళ్యాణ్ రావు సార్ అయితే స్ట్రక్చర్ ఇచ్చారు. నువ్వు యూత్ని తీసుకురా, జనాలను తీసుకురా, వాళ్ళకి బాబాసాహెబ్ని కరెక్ట్గా కనెక్ట్ చేయి, అప్పుడే సమాజం బాగుపడుద్ది. దానికోసమే ఈ ఆశయంతో ఉన్న భవనం, నువ్వెంత గొప్పగా చేస్తే మేమంతా సపోర్ట్గా ఉంటాము అని చెప్పారు. చాలా చాలా హ్యాపీగా ఉంది. వచ్చేప్పుడు కొంచెం భయం భయంగా బెరుకు బెరుకుగా వచ్చాను. అన్నోన్ ప్లేసు, అసలు ఇక్కడ మనల్ని ఆదరించే వాళ్ళు, సపోర్ట్ చేసేవాళ్ళు, గైడ్ చేసేవాళ్ళు ఉంటారా ఉండరా, లేకపోతే అనుమానించే వాళ్ళే ఎక్కువ ఉంటారు. ప్రేమించే వాళ్ళు, ఆదరించే వాళ్ళు తక్కువే. నోటి మాటలతో ప్రేమించే వాళ్ళు ఉంటారు, చేతులతో వచ్చేటప్పటికి అందులో నైంటీ పర్సెంట్ జారుకుంటారు. కానీ నాకైతే ఒక గొప్ప ప్రయాణం ఇది. అందులోని ఇది విజిట్ చేయడం ఇంకా హ్యాపీగా ఉంది. Thank you friends. నేను తెలంగాణ ఉస్మానియా యూనివర్సిటీ ప్రోడక్ట్ని తప్పకుండా ఈ తెలుగు రాష్ట్రాల్లో మూఢనమ్మకాల నిర్మూలన కోసము, విజ్ఞాన ప్రచారం కోసము, శాస్త్రీయ దృక్పథాన్ని పెంచడం కోసము, మరీ ముఖ్యంగా బుద్ధుడు, పూలే, పెరియార్, బాబాసాహెబ్ అంబేద్కర్, రమాబాయిల ఆలోచనని మా తరానికి, మా తర్వాత తరానికి అందించడానికి మా ముందు తరం సలహాలు సూచనలతో ముందుకు సాగుతానని, ఈ పరిచయం నాకు జీవితాంతం ఉంటుందని, నేను నాపై వాళ్ళకున్న ప్రేమను నమ్మకాన్ని కాపాడుకుంటానని తెలియజేస్తూ కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ జై భీమ్.
జై భీమ్.
Thank you for your love and affection.
లేదన్న సిద్ధాంతాలు చాలా మంది చెప్తారు, నిలబడొద్దు దాని మీద. నిలబడేవాళ్ళు తక్కువ సమాజంలో. సమాజంలో చెప్పేవాళ్ళు చెప్పేటోళ్ళు ఎక్కువ, పాటించేవాళ్ళు తక్కువ. మీరు రెండు చేస్తారు కదా. Thanks అండి.
వస్తుందా లైటింగ్ సరిపోయిందా?
ఇక్కడ ఉంటే.